చాలా మంది అరవై ఏళ్ళకి రిటైర్ అవ్వాలి, నలభై ఏళ్ళకే ఫైర్ అచీవ్ చేయాలి, అదేనండి ఫైనాన్షియల్లీ ఇండిపెండెన్స్, రిటైర్ ఎర్లీ. కానీ ఈయన ఎనభై ఐదు సంవత్సరాల వయసులో కూడా అరవై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ఎంత అద్భుతంగా క్లాస్ రూమ్కి నడుచుకుంటూ వచ్చి పిల్లల్ని ఇప్పటికీ గైడ్ చేస్తూ, ఇప్పటికీ వాళ్ళ ఫ్యూచర్ని షేప్ చేస్తూ, serving society with pure heart. నన్ను ఎప్పుడు ఇన్స్పైర్ చేసే వ్యక్తి ఈయనేనండి, శ్రీమన్నారాయణ గారు, విశ్వభారతి స్కూల్స్ చైర్మన్. మొన్న విశ్వభారతిలో సెషన్ ఇచ్చినప్పుడు ఒకటి మాత్రం నాకు చాలా ఆనందం కలిగించింది. పిల్లలు మార్క్స్ గురించి మాత్రం, ఎగ్జామ్ గురించి మాత్రం ఆలోచించట్లేదు. వాళ్ళు ఎథిక్స్, వాల్యూ, క్యారెక్టర్, హ్యుమానిటీ కావాలని. ఈ జనరేషన్ మార్క్స్ కాదు, మంచి మనిషి అవ్వడం ఇంపార్టెంట్. హై స్కోర్ కాదు, హై క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, education opens the mind, values opens the heart. Marks bring success, values bring respect. Parents, నేను ఒక సైకాలజిస్ట్గా, ఒక ఫాదర్గా మీ అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ పిల్లలకి నెంబర్స్ చేసి చేయడం నేర్పిస్తే ఒక జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ మీ పిల్లలకి వాల్యూస్ నేర్పిస్తే ఒక గొప్ప లైఫ్ ఫామ్ అవుతుంది. మార్క్స్ జీతం తీసుకొని వస్తే, వాల్యూస్ మీకు ఒక గొప్ప ఐడెంటిటీ తీసుకొస్తుందండి. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా ఒక వ్యక్తి పిల్లల భవిష్యత్తుని విలువలతో నింపడానికి ప్రయత్నిస్తుంటే, మనందరం కూడా మన పిల్లల్ని రైట్ డైరెక్షన్లో నేర్పిద్దాం. ఇది మనకి డ్యూటీ కాదండి, మన బాధ్యత. పేరెంట్స్, అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కేవలం మార్కులు మాత్రమే కావాలా, లేకుంటే ఒక మంచి వ్యక్తిత్వంతో కూడిన క్యారెక్టర్ కావాలా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అభిప్రాయం కూడా నేను తెలుసుకొని దానికి తగ్గట్టుగా పిల్లల్ని నేను డైరెక్ట్ చేస్తాను. Thank you.